Welcome to A V news. Warangal జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో అగ్నిమాపక వారోత్సవాలను పురస్కరించుకుని రాయపర్తి మండల కేంద్రంలో గురువారం హెచ్పీ గ్యాస్ గోడౌన్లో సిబ్బందికి అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పించారు. అక్కడ యాజమాన్యం, సిబ్బంది, డెలివరీ బాయ్స్కి అగ్ని ప్రమాదం జరగకుండా డెలివరీ టైంలో సిలిండర్ లీకేజ్ టెస్ట్ చేయడం వంటి అగ్ని ప్రమాద నివారణ చర్యలు, అగ్ని ప్రమాదం సంభవించినచో తీసుకోవాల్సిన చర్యలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టవల్ తడిపి ఎక్కడైతే మంట వస్తుందో నువ్వు ఫోర్స్ కొట్టే బంద్ అయ్యింది, కొంచెం ఫోర్స్ కొట్టే బంద్ అయింది. అయితే గ్యాస్ అనేది ఇక్కడే మంట ఉండదు, దీనికి నువ్వు ఇంత దూరంలో ఇక్కడ ఉంటుంది మంట, ఇది గ్యాసే. ఇప్పుడు మావాడు విన్యాసం చేస్తాడు, ఇక్కడ ఉంటుంది మంట. దీన్ని ఈజీగా ఆ పిల్లోడి ఉత్తరానికి ఇట్లా మంట ఇట్లా పెట్టి బంద్ చేస్తాడు. ఎందుకంటే మీరు పోయిన కాడ మన గ్యాస్ పేరు భద్రం కావద్దు, మన కస్టమర్ లాస్ కావద్దు అనుకున్నప్పుడు మీరు కొంత అంటే మనలకు ఆ అవగాహన ఉండి ఉండాలి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగద్దు. జరిగితే ఆస్తి నష్టం అనేది మన దేశ సంపద, ప్రాణ నష్టం కూడా ఇంకా పెద్ద. అది అసలు ఒక మనిషి పుట్టడం అనేది పుట్టి పెరగ
ముందుకెళ్ళి పెట్టిన అనుకోండి, ఏమైతే తర్వాత
తర్వాత ఇది పని చేయాలి మంచిగా.
ఆఫ్ చేసుకోవాలి మనం.
మళ్ళీ ఒకసారి ఆన్ చేయి.
అ- అదే ఆఫ్ చేసుకోవాలి. అదే ఊరికెళ్ళి
అక్కడ
ఏం కాదు. కానీ కానీ
ఆగు, డైరెక్షన్ ఫస్ట్ డైరెక్షన్ ఇప్పుడు చేయొచ్చు, ఇప్పుడు చేయొచ్చు.
లేట్ చేయొద్దు, లేట్ చేయొద్దు.
భయపడుతూ ఉంటూ చేయొద్దు.
ఒకసారి పెట్టండి.
అబ్బా వా వా.